20.
60యా?
20. 20 రూపాయలయా?
2 రూపాయలా?
20 రూపాయలు అంటే 2 రూపాయలు అంటే.
How much? How much?
500 చిల్లరా? 500 చిల్లరా?
100. 100, 100 rupees.
మూడు అయ్యా.
How much?
10.
50యా? ఎంత?
40 కిలో.
ఆ? 4 రూపాయలా?
40.
ఎంత?
కేజీ 40. ఎన్నిసార్లు చెప్పేదా? కేజీ 40. ఎన్నిసార్లు చెప్పేదా?
వినిపిదన్నా. So guys, welcome back to our channel Nellore Ameer. So ఈరోజు వీడియో ఏంటంటే మనం మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. మార్కెట్లో మనం వెళ్ళేసి కూరగాయలు కొనుక్కుంటున్నట్టు మనకి చౌడులాగా వెళ్ళేసి వాళ్ళని ప్రైస్ అడిగేసి వాళ్ళు 10 రూపాయలు చెప్తే 20 రూపాయల 40 రూపాయలు అయితే మాట్లాడతాం అనమాట. సో వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీగా వచ్చేసింది. వాళ్ళ రియాక్షన్ కూడా హైలైట్గా వచ్చేసాయి. వాళ్ళకంటే పక్కన వాళ్ళు హెవీగా రియాక్షన్ అయిపోయారు. సో వీడియో అయితే చాలా అంటే చాలా ఫన్గా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా చూసి నవ్వుకుంటారు. ఈ వీడియో చూసే ముందు మీరు చేయాల్సిన పని తెలుసు కదా, కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఓకేనా? ఇంకేం మాత్రం ఆశ లేకుండా let's watch. ఎంత?
20.
60యా?
20. 20 రూపాయలయా?
2 రూపాయలా?
20 రూపాయలు అంటే 2 రూపాయలు.
ఏం మాట్లాడుతున్నావా?
20 రూపాయలు.
వినిపించదు నాకా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎంత?
20.
ఆ?
20, 20.
60యా?
20 రూపాయలు తండ్రి.
రెండా? ఒకటి వచ్చి రెండా? ఎంత? గట్టి చెప్పా.
ఆయన అడుగు. 20, 20. కాదు నీకు నీకేమో 20.
నాకు ఇస్తా 20యా?
వాళ్ళు కానీ తండ్రి నువ్వు కావాలి తీసుకోలేక తీసుకో.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటే
ఇయ్యా ఎంత? వాసన వస్తుంది బానే. ఎంత? ఎంత?
10కి 3 వేసి 4 10.
ఆ?
కానీ తండ్రి, కానీ తండ్రి. ఏం మళ్ళీ ఇది కావాలి?
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గి పెరికేస్తా గుత్తి.
How much?
अभी मजा आएगा ना भिड़ू।
How much? Five. How much? How much? How much? How much?
500 చిల్లరా? 500 చిల్లరా?
How much?
How much అంటే?
అంటే 40,000.
టోకెన్ డబ్బులా? అదే టోకెన్ డబ్బులు.
Money, money.
Money.
How much?
10 రూపాయలు.
10 రూపాయలు.
ఆ?
10 రూపాయలు, 10 రూపాయలు.
10 రూపాయలు.
కావాలి తీసుకో
ఎంత? ఎంత?
20, 20.
2 రూపాయలా?
రూపాయి, రూపాయి, రూపాయికి వస్తాయా? ఏంది?
ఎంత? ఎంత?
చెప్పేట.
ఎంతనా? 2 రూపాయలా?
20 రూపాయలు. ఈ 10.
ఆ?
ఇది 20 రూపాయలయ్యా. మళ్ళీ 10 రూపాయలు, 20 రూపాయలు.
ఇయ్యి.
తెలిస్తే నీ
ఇస్తుంటివా?
చూపిస్తున్నా. నువ్వు చెవులో చెప్పా, చెప్తున్నా.
ఎంత? ఎంత? ఎంత?
చెప్తారా ఏంది?
ఈడెవడు బేవర్స్కి ఎక్కువ బెప్పంక తక్కువలో ఉన్నాడు.
How much? How much?
ఓ, 10 రూపాయలు, 10 రూపాయలు.
కిత్నా?
10 రూపాయలు.
How much? How much coming?
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
How much?
బాగా పట్టుకోమ్మా, ముప్పై మూడే.
Problem. 50.
డబ్బులు తీసి.
చెత్తారు కాదు, ఇనిపిదు, ఇనిపిదు.
20 చెప్పరా? 20 రూపాయలా?
20 ఇస్తా. ఇయ్యి. ఇయ్యా?
రూపాయలు నాకు లేపు.
నాకు ఇనిపిదు, గట్టి చెప్పా.
నేను చెప్పలేము, నేను చెప్పలేము.
ఈడేంద్ర రే?
ఎంత? ఎంత?
ఆయనకి ఏం తెలియదు కానీ బాయ్ యాక్షన్, ఏం తెలియదు కానీ బాయ్ యాక్షన్.
ఎంత? ఎంత?
డబ్బులు చూపి తెలీదా?
prank, prank అన్నారే, prank.
20.
100.
నాలుగు మూడు అయ్యారు,
400. 400.
మూడు అయ్యారు.
How much?
లేదు లేదు, పోరా నాయన, ఓ మాట లేదు, ఈ మాట లేదు, ఓ నాయన, ఓ మాట లేదు, ఈ మాట లేదు, ఓ.
How much? How much?
లేదు లేదు, అయిపోయింది. ఓ మాట.
I need.
లేదు, అయిపోయింది, అయిపోయింది.
I need, I need, I need 5.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. జూశేఖర్ కొడంగల్.
వా, ఎంత?
10, 10.
ఆ? అది.
10.
50యా? ఎంత?
ఈడేంద్ర రే?
ఎంత?
40 కిలో.
ఆ?
4 రూపాయలా?
40.
ఎంత?
కేజీ 40. ఎన్నిసార్లు చెప్పేదా? కేజీ 40. ఎన్నిసార్లు చెప్పేదా?
వినిపిదన్నా.
40 రూపాయలు.
30 రూపాయలా?
40, 40.
4 రూపాయలు. 4 రూపాయలా?
40.
ఇదే?
50.
ఏ, రాదు, చదువు రాదు.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
ఎంతనా?
30, 30 కిలో.
3 రూపాయలా?
30.
వినిపిదు, గట్టి చెప్పనా?
30, 30.
ఆ?
30.
3 రూపాయలా?
4 రూపాయలు.
ఆ?
వద్దులే పోరా రే.
వాష్
100కి 2.
వాష్.
100కి 2. సోకు 2 కిలో.
వాష్ మిషా?
100కి 2 kgs.
No.
2 kg 100 rupees.
Wash machine.
Tomato.
అవు. ఏమే?
30 రూపాయలు సార్.
ఇయ్యా?
50.
5 రూపాయలా?
5 రూపాయలు.
ఎన్ని వస్తాయా? నవ్వుతావేమే? నవ్వుతావేమే? చెప్పా, ఎంత?
50 రూపాయలు కిలో.
ఆ?
పెట్టు స్వామి.
1 kg 50 rupees.
Wash machine.
పెట్టేసుకోండి. ఎంత చెప్పినా అర్థం కాదంటే హిందీలో చెప్పే, ఇంగ్లీష్లో చెప్పే.
Wash machine yeah.
కాసామి కాసామి.
Yeah, sure. Wash వే.
అన్ని కాదు పెట్టు, అన్ని కాదు పెట్టు. ఒక కాయ తీసుకుంటే అనుకోవచ్చు, కానీ అన్ని కాయలు తీసుకోలేరు.
ఇటీ.
నేను నీకు ఇస్తా.
How many? How many? Full. అరే వీడియో తీస్తున్నా. వీడియో తీస్తున్నా. 40యా? కిలో 40 కిలో. అరే వీడియో తీస్తున్నాడు ఆడ. అదే అన్న అన్న ఊరికే తమాషాకిలే.
Wash wash.
నై.
వీడియో తీస్తున్నాలే అన్న.
కాదు, నువ్వు ఎట్లా చెప్పినా అది అర్థం కాదు, నాకు అర్థం కావట్లా.
హాయ్ చెప్పాడా?